అందరికీ నమస్తే. ఈరోజు ఈ క్రాఫ్ట్ వైర్ని యూజ్ చేసి ఒక నెక్లెస్ అలాగే మ్యాచింగ్ అయినటువంటి ఇయర్ రింగ్స్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. ఫస్ట్ మనం తీసుకున్నటువంటి క్రాఫ్ట్ వైర్ని ఎయిటీన్ సెంటీమీటర్స్లో ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత స్టార్టింగ్లో ఇలా లైట్గా రౌండ్ షేప్లో బెండ్ చేసుకోవాలి. ఈ ఇలా బెండ్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఐపిన్ లాగా కనిపిస్తుంది. తర్వాత ఇలా కొంచెం వీడియోలో చూపిస్తున్న విధంగా బెండ్ అయితే చేసుకోవాలి. ఇలా బెండ్ చేసుకున్న తర్వాత మనకి ఈ వచ్చే షేప్ ఉంది కదా, ఈ షేప్ మన అందరికీ తెలిసిందే అనమాట. ఇది యాక్చువల్గా మనం ముగ్గు ఉంటుంది కదా, ఈ ముగ్గుని ఇన్స్పైర్ చేసినటువంటి ఒక నెక్లెస్ అనమాట. నేను చాలా ట్రై చేశాను ఈ అంటే ఈ క్రాఫ్ట్ వైర్తో బెండ్ చేసి కొన్ని షేప్స్ని. ఆ షేప్స్ని కూడా నేను లాస్ట్లో వీడియో ఎండింగ్లో యాడ్ చేస్తాను ఏమేమి ట్రై చేశాను అనేది. ఇలా నాకు నేను ట్రై చేసినటువంటి షేప్స్లో ఈ షేప్ ఏదైతే ఉందో మనం మనకు ఈ షేప్ అయితే కొంచెం బాగుంటుంది, ట్రెడిషనల్గా కూడా అనిపించింది. అందుకని నేను ఈ షేప్తోనే నేను earrings కానీ అలాగే టోటల్ నెక్ సెట్ కానీ మొత్తం ప్రిపేర్ చేశాను. సో ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక గీతల ముగ్గు ఉంటుంది కదా, సో పురి ముగ్గు, ఆ పురి ముగ్గులాగా వచ్చేసింది అనమాట. నాకు తెలిసి ఫస్ట్ టైం పురి ముగ్గు వేసిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ ముగ్గునైతే ట్రై చేసే ఉంటారు కదా. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేసినటువంటి పురి ముగ్గు ఇదే అనమాట. ఇప్పుడు మనకి ఇలా మంచిగా షేప్ వచ్చేలాగా చేసుకున్నాం అనుకోండి, రెడీ అయిపోతుంది. ఇలాగే చాలా వాటిని అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను కొన్నిటినైతే ఇలా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు వీటన్నిటిని పక్కన పెట్టేసి కొన్ని లోరియల్స్ అలాగే జంప్ రింగు ఐపిన్ తీసుకోవాలి. ఫస్ట్ ఐపిన్ తీసుకున్న తర్వాత నేను ఇక్కడ మెరూన్ రెడ్ కలర్లో ఉన్నటువంటి బీడ్స్ తీసుకొని ఒక హ్యాంగింగ్ లాగా రెడీ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ ఏ కలర్నైనా యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడ మెరూన్ కలర్ని అయితే యూజ్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన జంప్ రింగ్, రోలియర్ బీడ్స్ అలాగే మనం రెడీ చేసుకున్న బీడ్స్ని ఇలా ఉంచుకోవాలి. తర్వాత జంప్ రింగ్ని ఓపెన్ చేసి రోలియర్ బీడ్స్ని రెండింటిని ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసుకున్నటువంటి పెండెంట్ని ఇలా కింది వైపు జాయింట్ దగ్గర ఇలా మనం ఈ జంప్ రింగ్ని అయితే ఎక్కించుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి బీడ్ని అలాగే టూ లోరియల్స్ని వేసేసి ఈ జంప్ రింగ్ని ఏదైతే ఉంటుందో ఆ ఓపెన్ అయినటువంటి ప్లేస్ మొత్తాన్ని కూడా ఇలా మనం కట్టర్స్ కట్టర్తో కానీ లేదంటే పిల్లలతో కానీ ఇలా మొత్తాన్ని కూడా ఇలా క్లోజ్ చేసేయాలి. ఎందుకంటే మనం బీడ్స్ అనేవి బయటికి రాకుండా లాక్ చేసేయాలన్నమాట. ఇలా హ్యాంగింగ్ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగానే చాలా అన్ని మనం రెడీ చేసుకున్నటువంటి పెండెంట్ మొత్తాన్ని కూడా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాంగింగ్ అయితే రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ జంప్ రింగ్ తీసుకొని ఇలా ఒకదానికొకటి మనం జాయింట్ అయితే చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మనం జంప్ రింగ్ని దగ్గరికి అనుకున్నాం అనుకోండి, ఈ జాయింట్ అనేది ఊడిపోకుండా ఉంటాయి. అంతే, మనకు నెక్స్ట్ సెట్ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత earrings కోసం నేను ఇక్కడ కొంచెం వెరైటీగా ఉంటుందనేసి ఈ విధంగా మనం తయారు చేసుకున్నటువంటి బీడ్స్ ఉంటుంది కదా, దాన్ని ఇలా పెట్టేశాను అనమాట.
ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి ఈ వైర్ ఏదైతే ఉంటుందో ఈ వైర్ని నేను ఒక ఫోర్ సెంటీమీటర్స్ వరకు కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని నేను హియరింగ్ హూక్ ఉంటుంది కదా, హూప్ లాగా నేను రెడీ చేసుకున్నాను. సో ఈ విధంగా మనము కొంచెం బెండ్ చేసి మనం తయారు చేసుకున్నటువంటి పెండెంటు ఏదైతే ఉంటుందో ఇయర్ రింగ్ లాగా దాన్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని కూడా లాక్ చేసేసుకోవాలి. లాక్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా హాఫ్ కంటే కొంచెం ఎక్కువ బ్యాక్ సైడ్ వచ్చేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా ఇయరింగ్ ఇయరింగ్కి హుక్ ఉంటుంది కదా, ఈ విధంగా షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇలా మొత్తం బెండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఇయరింగ్ అయితే చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోయింది. సో ఇక్కడ హ్యాంగింగ్ కూడా చాలా చక్కగా కనిపిస్తుంది కదా మెరూన్ రెడ్ కలర్లో. సో ఇలాగే ఇంకొక దాన్ని కూడా రెడీ చేసేసుకు ఈ విధంగా రెండు ఇయర్ రింగ్స్ని అయితే రెడీ చేసుకున్నాను. ఈ విధంగా మనము చాలా అంటే చాలా ఈజీగా మన డ్రెస్ కానీ శారీ కానీ మ్యాచింగ్ అయినటువంటి మనం నెక్ సెట్ని ఇయర్ రింగ్స్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. తర్వాత బ్యాక్ సైడ్ నేను ఇలా డోరీస్ని అయితే వేసుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఈ నెక్లెస్ అలాగే earrings ఏవైతే ఉన్నాయో వాటిని నేను వీడియో ఎండింగ్లో వేసుకొని చూపించాను. ఆ లుక్ ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో మన ఛానల్లో నెక్స్ట్ వచ్చే వీడియో ఏదైతే ఉందో అది చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఇన్విజిబుల్ చైన్ అనమాట. అది కూడా మనం టూ ఇన్ వన్గా ఎలా వేసుకోవచ్చు అనేది ఆ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఆ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నాను కదా, మనం చేసినటువంటి నెక్లెస్ ఇయర్ రింగ్స్ని అయితే వేస్ట్ చేసి చూపిస్తున్నాను. సో ఈ నెక్లెస్కి అలాగే ఇయర్ రింగ్స్కి ఎన్ని మార్క్స్ వేస్తారనేది టెన్కి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.